పుణ్యస్య ఫలమిచ్ఛంతి పుణ్యం నేచ్ఛంతి మానవాః ఫలం పాపస్య నేచ్ఛంతి పాపం కుర్వంతి యత్నతః. అద్భుతమైన సుభాషితం అండి. మానవులు పుణ్యం చేయడానికి ఇష్టపడరు, పుణ్యకర్మలు ఆచరించడానికి ఇష్టపడరు. కానీ పుణ్యకర్మలు ఆచరిస్తే వచ్చేటటువంటి ఫలితం ఉంటుంది చూసారా, దాని గురించి మాత్రం పాకులాడుతూ ఉంటారు. అంటే పుణ్యం చేస్తే మనకు అనేక సుఖాలు కలుగుతూ ఉంటాయి, ఆరోగ్యం కలుగుతుంది, సంపదలు కలుగుతాయి, గౌరవం వస్తుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఇవన్నీ కూడా పుణ్య ఫలితాలు. ఇవన్నీ కావాలని కోరుకుంటారు, కానీ పుణ్యం చేయడానికి మాత్రం పెద్దగా ఆసక్తి చూపరు. అదేవిధంగా ఫలం పాపస్య నేచ్ఛంతి, పాపానికి సంబంధించి అంటే పాపం చేస్తే వచ్చేటటువంటి ఫలితం ఉంటుంది చూసారా, ఆ ఫలితం ఎవరికీ వద్దు, ఎవరూ కూడా కోరుకోరు, మాకు ఆ ఫలం వద్దనే అనుకుంటారు. కానీ పాపం కుర్వంతి యత్నతః, కానీ పాపం మాత్రం ప్రయత్నపూర్వకంగా చేస్తూ ఉంటారు. ఒకరిని ఉద్దేశపూర్వకంగా నిందిస్తూ ఉంటారు, ఒకరిని తీవ్రంగా మానసిక క్షోభకు గురి చేస్తూ ఉంటారు. పరోపకారం చేయడం మానేసి ఎప్పుడూ కూడా పరపీడ చేసేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా పుణ్యఫలాన్ని ఆశిస్తారు, పాపఫలాన్ని మాత్రం ఆశించరు. కావున పుణ్యఫలం కావాలంటే పుణ్యం చేయాలి, పాప ఫలం మనకు వద్దు అనుకుంటే పాపం చేయడం మానేయాలి అని చెప్పేసి ఈ యొక్క సుభాషితం అర్థం అండి.